వీక్షకులందరికీ స్వాగతం. సహజంగా ఒక ప్రభుత్వం మారి మరో కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు ఏదైతే కొత్తగా అధికారంలోకి వచ్చారో ఆ నాయకులు ఆ అధికారం కోల్పోయిన పార్టీలోని నాయకుల మీద కక్షలు తీర్చుకుంటూ ఉంటారు సహజంగా. అయితే Andhra Pradesh లో మాత్రం ఇది రివర్స్లో జరుగుతూ ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం టీడీపీ, జనసేన, బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ కీలక నేతలు దారుణ హత్యలకు గురవుతా ఉన్నారు. హత్య జరిగినప్పుడు నాయకుడు ముఖ్యమంత్రి chandrababu naidu కానీ లోకేష్ గారు కానీ వెళ్తూ ఉన్నారు. హత్యకు పాల్పడ్డ వారి మీద కఠిన చర్యలు తీసుకుంటాము, ఒక్కరిని కూడా వదలమని చెబుతారు. ఎక్కడ పోయినా ఇదే చెప్పేది. సహజంగా గ్రామీణ ప్రాంతాల్లో ఒక సామెత ఉంది, మూలలో ఉన్న ముసలోడు లెగలేనోడు నేను లెగిస్తే మనిషిని కాదని చెప్పేసి బెదిరిస్తూ ఉంటాడట. తెలుగుదేశం పార్టీ క్యాడర్ మానసిక స్థైర్యం దెబ్బతినే పరిస్థితులు నెలకొన్నాయి. సరైన యాక్షన్ కనుక తీసుకోకపోతే రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీలో మనం ఎందుకు పని చేశామని ప్రతి కార్యకర్త నాయకుడు బాధపడే రోజు దగ్గరలోనే ఉంది. తాజాగా ఒంగోలు నగరంలో నాగులుప్పలపాడుకు చెందిన టీడీపీ కీలక నేత, బాపట్ల జిల్లా మొత్తానికి అధికార ప్రతినిధిగా వ్యవహరించిన వ్యక్తి ముప్పవరపు వీరయ్య చౌదరిని దారుణంగా యాభై మూడు కత్తిపోట్లు పొడిచి చంపారు వైసీపీ నాయకులు అని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు పోలీసులు. ఆల్రెడీ ఆ నాగులుప్పలపాడుకు చెందిన వైసీపీ నేత పరారీలో ఉన్నాడు. పోలీసు వాళ్ళు మాత్రం పన్నెండు బృందాలు పెట్టి ఆ నాయకుడి కోసం గాలిస్తూ ఉన్నారు. గతంలో ఈ వీరయ్య చౌదరి మద్యం వ్యాపారం చేశారు, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉన్నారు, తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా ఉన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక వైసీపీ నేత పౌర సరఫరాల శాఖ ద్వారా వచ్చే బియ్యాన్ని జిల్లా మొత్తం సేకరించి కాకినాడ ఎక్స్పోర్ట్ చేస్తా ఉన్నాడు అక్కడ వైసీపీ నేత. అయితే వీరయ్య చౌదరి దీనికి అడ్డుపడ్డాడట. ఆ నేత తెలుగుదేశం పార్టీలోకి వచ్చి దందా కొనసాగిద్దామని చూశాడు, తెలుగుదేశం పార్టీలో కూడా రాకుండా అడ్డుకున్నాడట. దీంతో ఇక కక్ష పెంచుకున్నాడు. అసలు మనిషిని ఎత్తే ఎత్తే ఇక ఈ మండలం మనమే చూసుకోవచ్చు అనుకున్నాడో ఏమో. అతని మీదే ఫోకస్ ఎక్కువగా ఉంది పోలీస్ అంతా. ముఖ్యంగా మద్యం వ్యాపారంలో ఏమైనా అవకతవకలు జరిగా, రియల్ ఎస్టేట్లో ఏమైనా తేడాలు ఉన్నాయా, రాజకీయంగా ప్రత్యర్థులు ఉన్నారా అనే విషయం పరిశీలించినప్పుడు పెద్దగా ప్రత్యర్థులు లేరు. వైసీపీ నాయకుడు మాత్రం ఇతని మీద కక్ష కట్టినట్టుగా తెలుస్తూ ఉంది. ఆ నాయకుడు పరారీలో ఉండడంతో అనుమానాలు కూడా పెరుగుతూ ఉన్నాయి.
పోలీసులు కూడా అతని వైపే ఎక్కువగా ఫోకస్ ఉంది. ఎందుకంటే చనిపోయిన వ్యక్తికి పెద్దగా ప్రత్యర్థులు, బీభత్సంగా ప్రత్యర్థులు ఏమీ లేరు. సొంత పార్టీలో అయితే అసలు లేరు. మద్యం వ్యాపారంలో కూడా పెద్దగా గొడవలు లేవు అంటున్నారు. ఇక రియల్ ఎస్టేట్లో అసలు పెద్దగా ఎక్కడో హైదరాబాద్లో ఆడాడ రియల్ ఎస్టేట్ జరుగుతూ ఉంది. కానీ స్థానికంగా వచ్చి చంపారు అంటే వైసీపీ నేత హస్తం ఉంది అనే విషయం అనేక అనుమానాలకు దారితీస్తూ ఉంది. పోలీసులు కూడా ఆ దిశలో విచారణ చేస్తూ ఉన్నారు. తర్వాత రియల్ ఎస్టేట్లో ఏమైనా గొడవలు ఉన్నాయా అనే విషయాన్ని కూడా లాగుతూ ఉన్నారు. మద్యం వ్యాపారంలో గతంలో ఏమైనా తేడాలు వచ్చాయా, కొంతమంది కలిపి వ్యాపారం చేశారు కాబట్టి ఏమైనా ఒకరికొకరు విభేదాలు ఏమైనా ఉన్నాయా అనే విషయంలోనూ ఆరాధిస్తూ ఉన్నారు. అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. రాబోయే నలభై ఎనిమిది గంటల్లో దీని మీద జిల్లా ఎస్పీ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టబోతా ఉన్నారు. వెనక వైసీపీ కీలక నేత ఉన్నాడా లేదా అనే విషయం రాబోయే కొద్ది గంటల్లోనే పోలీస్ విచారణలో తేలబోతా ఉంది. తెలుగుదేశం పార్టీ ముఖ్య నేత, అధినేత chandrababu naidu తనయుడు లోకేష్ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని, నాయకుల్ని చంపిన తర్వాత పోయి సానుభూతి ప్రకటించడం కన్నా కూడా ముందుగానే వైసీపీ నేతలకి, ప్రత్యర్థులకి ఒక మంచి సంకేతం ఇస్తే భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఉంటాయి. పుంగనూరులో మనం చూసాం ఎంత దారుణంగా చంపారో. ఇక పల్నాడు జిల్లాలో మనం చూసాం ఎంత దారుణంగా చంపారో. అధికారంలోకి వచ్చినా కూడా ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు కార్యకర్తలు, నాయకులు. అంటే లోపం ఎక్కడ ఉంది అనే విషయాన్ని ప్రతి వ్యక్తి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.